సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, మార్గశిర బహుళ ద్వాదశి, మంగళవారం, స్వాతి నక్షత్రం, డిసెంబర్ 16వ తారీఖు. ఇవాటి నుంచి ధనుర్మాసం ఆరంభం. ఈ ధనుర్మాస ప్రయుక్తంగా ఈనాటి నుంచి మళ్ళీ జనవరి 20వ తారీఖు వరకు సుప్రభాత సేవ, ప్రాతరారాధన సేవ ఈ రెండు కూడా రద్దు చేయబడతాయి. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. యథావిధిగా 4:30 గంటల నుంచి 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాతం. సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఇవాళ స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్ర ప్రయుక్తంగా స్వాతి నక్షత్రం మాత్రం ఉంటుంది ఇవాళ. ఆర్జిత సేవలైనటువంటి సహస్రనామార్చనం కానీ ఇతర సేవలు, గరుడ సేవ కానీ ఉండవు. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. సుమారు 7 గంటల ప్రాంతంలో స్వాతి హోమం ఆరంభమవుతుంది. ఈ స్వాతి హోమం సుమారు 9:30 గంటలకు పూర్తవుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు ఈ కార్యక్రమంలో భాగస్వాములై సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. అయిన తర్వాత నిత్య కళ్యాణం ఆరంభమవుతుంది. నిత్య కళ్యాణం పూర్తయిన తర్వాత సుమారు 11 గంటల ప్రాంతం నుంచి 11 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల వరకు దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. ఎందుచేతనంటే 11:30 గంటల నుంచి దర్శనము నిలుపుదల చేసి ఆలయ శుద్ధి చేసి ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి ఉభయదేవేరులతో ఆళ్వార్లతో ఆస్థాన మండపంలో విజ్ఞప్తి చేసి విశేష ఆరాధన సమర్పించి అయిన తర్వాత తిరుప్పావై సేవాకాలం ఆరంభమవుతుంది. తిరుప్పావై సేవాకాలం అయిన తర్వాత నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనమైన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి అయిన తర్వాత తాయార్ల సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలోను చుట్టూ మంగళాశాస్త్రం అయిన తర్వాత అమ్మవారి సేవ జరుగుతుంది. ఆండాళమ్మవారి బేడా తిరువీధి మహోత్సవం జరుగుతుంది. బేడా తిరువీధి మహోత్సవం జరిగి ఆండాళమ్మవారి సన్నిధిలోకి వేయించేసిన తర్వాత ఆండాళమ్మవారి సన్నిధిలో విశేష ఆరాధనం అయిన తర్వాత ధూప సమర్పణం అయిన తర్వాత నివేదనం, నివేదనం అయిన తర్వాత సేవాకాలం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం, పాసుర విన్నపం అయిన తర్వాత ఆండాళమ్మవారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత అప్పుడు వైల ఆరగింపని జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా సుమారు 11:30 నుంచి 1 గంట వరకు జరుగుతుంది. 1 గంట ప్రాంతంలో ఈ ధను సంక్రమణ ప్రవేశం.
ఆ సమయంలో వయల్ నివేదనం, ముద్గాన నివేదనం, ఆ నివేదనం సమయంలోనే ఆలయ రాజగోపురం ముందు ఉండేటువంటి తూర్పు అదే ఉండేటువంటి రాజగోపురంలో మహారాజగోపురం పైన ఉండేటువంటి బృహత్ ఘంటానాదాన్ని చేయడం జరుగుతుంది. దీనినే నెలగంట పెట్టడం అంటాం. ధనుర్మాసం ఆరంభమవుతోంది, స్వామి సేవకి మీరందరూ తరలిరండి అని ఆహ్వానిస్తూ ఆ సూచకంగా ఈ నెలగంట పెట్టడం అనేటువంటి జరుగుతుంది. అదైన తర్వాత ఈ రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనమై చుట్టు సన్నిధుల్లో నివేదనమైన తర్వాత మంగళ నీరాజనమైన తర్వాత స్వామివారికి సుమారుగా 2, 2:30 ప్రాంతంలో పవళింపు సేవ, మధ్యాహ్న విరామం జరుగుతుంది. మధ్యాహ్న విరామం కూడా పూర్తయిన తర్వాత సుమారు అప్పుడు 2:30 గంటల ప్రాంతం నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. సాయంకాలం 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 7 గంటల నుంచి రాత్రి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 9 గంటలకు ఏకాంత సేవ కవాటమందనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.